హాయ్, హలో, నమస్తే. Welcome back to Bhavani Trendy vlogs. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో అయితే మా పాపకి తలనీలాలు, పుట్టు వెంట్రుకలు తీయించడం అనేది వీడియోస్ అన్ని క్లారిటీగా పోస్ట్ చేశాను. అండ్ ఈ స్పెషల్ video ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అని అంటే, ఈ వీడియోలో మా పాపకి చెవులు కుట్టించడం అనేది ఈవెంట్ అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈ స్పెషల్ మూమెంట్స్ మీ అందరితో షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ video అనేది పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటివన్నీ పోస్ట్ చేస్తుంటే ఏంటంటే మనకి ఎప్పటికప్పుడు మెమరబుల్గా ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చూసుకోవచ్చు అనేసి నేను ఈ video షూట్ చేయడం అయితే జరిగింది. video ఎండ్ వరకు వాచ్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్, చిన్న లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. నేనైతే స్టార్టింగ్ నుంచి కూడా చెవులు కుట్టించడం అనేది peddamma thalli templeలో తీపిద్దాము, కుట్టిద్దాము అనేసి ఫస్ట్ నుంచి ఫిక్స్ అయ్యాను అనమాట. సో అదే విధంగా ఆ రోజు సండే, లాస్ట్ సండే అనమాట, మా కుట్టించాము.
చెవులు
తను చెవులు కుట్టించుకునేటప్పుడు ఏడుస్తుంది అనేసి టెన్షన్ పడ్డాము ఫుల్గా. బట్ కొంచెం ఏడ్చింది, దాని తర్వాత నార్మల్ అయిపోయింది అనమాట. ఈ టెంపుల్లో ప్రతి సండే కూడా మంచిగా అందరూ మొక్కులు ఉంటాయి, వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం కానీ లేదంటే భోజనాలు పెట్టడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ టైం నేను సండే రావడము. సో ఇంత క్రౌడ్ ఉంది, ఈ ఎండలో మా పాపకి ఎలా తట్టుకుంటుందా లేదా అనేసి టెన్షన్ పడ్డాము. బట్ ఎనీవే ఫైనల్గా ఎంత హ్యాపీగా జరిగిందో. ఇక్కడైతే పొంగల్ చేసుకున్నాం అనమాట. పొంగల్ చేసుకొని చెవులు కుట్టించేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ ఎండలు అయితే ఎంత ఎక్కువగా ఉన్నాయంటే, ఆల్మోస్ట్ ఫోర్ అయింది ఇంటికి వెళ్ళేసరికి.
సో మేము ఈ ప్రాసెస్ అనేది రన్నింగ్లో ఉన్నప్పుడు
సీరియల్ యాక్టర్స్ని చూసామన్నమాట. అంటే వాళ్ళు ఒక ఏటిగట్టు అనేసి వెబ్ సిరీస్ తీశారు. సో అది సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ భోజనాలు అదే దావత్ లాగా పెట్టిస్తున్నారు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళని చూడగానే. ఇంద్రనీల్ వర్మ వచ్చారు, Serial Actors చాలా మంది వచ్చారు, vishnu priya వాళ్ళ హస్బెండ్ కానీ. చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళతోటి వీడియోస్ కూడా దిగామన్నమాట.
ఇక్కడైతే
పొంగల్ చేసాం కాబట్టి అమ్మవారికి ఒక చీర, జాకెట్, గాజులు ఇవన్నీ అమ్మవారికి ఇచ్చామండి. దే దేవుడి దగ్గరికి వెళ్ళి, అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని మళ్ళీ బయటికి వచ్చేసాము.
క్యాషు క్యాషు పాప, చెవులు కుట్టించుకుంటావా? కుట్టించుకుంటావా చెవులు? ఎక్కడ కుట్టించుకుంటావు? ఇక్కడ ఇక్కడ అక్కడ కుట్టించుకుంటావా? ఎక్కడ కుట్టించుకుంటావు? ఏడవద్దు, don't cry, ఓకేనా? ఓకేనా? ఏడవద్దు.
ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఇక్కడ ఏంటి అని అంటే అమ్మవారికి బట్ట చీరలు పెడతారు కదండి భక్తులు. సో ఆ చీరల్ని వేలం పాట అనేది వేస్తారంట. ఆ వేలం పాటకి ఎవరైతే ఎంత వేలం పాటకి తీసుకుంటారో అది శారీస్ నచ్చితే తీసేసుకోవచ్చు, లేదని అంటే కొనుక్కోవచ్చు అనమాట. ఇదైతే ప్రసాదాలు పెట్టే ప్లేస్ అనమాట. అందరికీ ఆల్మోస్ట్ ఈ టెంపుల్ గురించి తెలుస్తుంది. బట్ ఎవరికైతే తెలీదో ఈ టెంపుల్ గురించి, చాలా ఫేమస్ కదా హైదరాబాద్లో, అందుకని నేను ఈ video షూట్ చేయడం, పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడైతే శారీస్ అనేది సేల్ చేస్తున్నారు, అమ్మవారికి పెట్టిన శారీస్.
హ్మ్. అమ్మవారి దగ్గర ఉన్న శారీ మనం తీసుకుంటే, చీర తీసుకుంటే మనకి ఎంత లక్కీ అనుకుంటాం కదా! సో, ఇవన్నీ కూడా మనకి రిచువల్స్ అన్నమాట. మేమైతే హౌస్ తీసుకున్నప్పటి నుంచి చాలా బిజీ బిజీగా అయిపోతున్నాయి డేస్ అన్నీ కూడా. ఇటు హౌస్ వర్క్స్ చూసుకోవడం, తర్వాత పాపకి గుండు చేయించడం కానీ, తర్వాత మళ్ళీ చెవులు కుట్టించడం కానీ, ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్ అయ్యేసరికి చాలా స్ట్రెస్ అయిపోతున్నామనమాట. అటు తిరగడం, ఇటు తిరగడం, మెటీరియల్ తీసుకోవడము. సో, ఫైనల్‌గా ఈ రెండు ఈవెంట్స్ కూడా చాలా బాగా, చాలా హ్యాపీగా జరిగాయి. అండ్ వీళ్ళతోటైతే ఒక video అనేది తీసుకున్నాను. చిన్న video అనేది తీసుకున్నాము. వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కదా! వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎక్కువ ఇష్టం లేక జస్ట్ స్ ఆహ్, చిన్న video లాగా తీసుకొని ఫోటో తీసుకొని వచ్చేసామనమాట. అండ్ ఇక్కడ మా పాపకి చెవులు కుట్టించేసాము. అయిపోయింది. మా పాప ఫేస్ చూడండి ఎలా ఏడుస్తుందో. అసలు ఎ హ్యాపీ మూమెంట్ ఒక సైడ్, ఇంకొక సైడ్ పెయిన్ మూమెంట్ కదా ఇది. చెవులు కుట్టించడం అనేది. ఫస్ట్ ఏడ్చింది. తర్వాత తర్వాత నార్మల్ అయిపోయిందనమాట.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా.
తనకి గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తుంది. బట్ పెయిన్ అయితే లక్కీగా ఎక్కువ లేదు. video నచ్చితే తప్పకుండా subscribe చేసుకోండి. Thank you.